తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంపై చంద్రబాబు దుష్ప్రచార కుట్ర బెడిసి కొట్టింది అని మాజీ మంత్రి రోజా అన్నారు ప్రపంచ వ్యాప్తంగా కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీసిన టీడీపీ కూటమి కుతంత్రం విఫలమైంది తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం తయారీకి ఉపయోగించిన నెయ్యిలో ఎటువంటి జంతువుల కొవ్వు కలవలేదు అని సిబిఐ స్పష్టం చేసింది అందుకే ఈరోజు సుప్రీంకోర్టు చాలా జాగ్రత్తగా దీని మీద ఎంక్వైరీ చేయడానికి సిబిఐ వేయటం జరిగింది ఆ సిబిఐ మీరు చూస్తే కేంద్ర ప్రభుత్వానికి చెందిన జాతీయ పరిశోధన డైరీ సంస్థ ఏదైతే నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ హర్యానా ఐసీఏఆర్ దానికి మన తిరుమల సంబంధించిన ఈ నెయ్యికి సంబంధించిన ట్యాంకర్ల నుంచి నమూనాలు ఇవ్వడం జరిగింది వీటిని మీరు చూస్తే ఆరవ తేదీ ఏడవ నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ అలాగే పన్నెండవ తేదీ ఏడో నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ వేర్వేరు డేట్స్ లో వేర్వేరు ట్యాంకర్ల నుంచి వేర్వేరు నమూనాల్ని కలెక్ట్ చేసి ఈ జాతీయ పరిశోధన సంస్థ ఏదైతే డైరీకి ఉందో దానికి పంపడం జరిగింది ఇది ఎవరో బయట నుంచి తీసిన నమూనాలు కాదు సీల్ చేసిన వాటిని చెడగొట్టే అవకాశం కూడా లేదు ఎందుకంటే ఇది అధికారికంగా తీసిన నమూనాలు ఇది ఫ్యాక్టరీ నుంచి తీసినవో లేదా రవాణా జరుగుతున్నప్పుడు తీసినవో కాదు ఏదైతే తిరుమలలోని టీటీడీ గోడౌన్ ఉంటుందో లడ్డూకి ఉపయోగించడానికి సిద్ధంగా ఉన్న ఆ గోడౌన్ లో నుంచి మరి ఈ నెయ్యి నమూనాల్ని స్వీకరించడం జరిగింది ఈ నమూనాల్లో మధ్యలో దీన్ని ఏదైనా మార్చే అవకాశం గాని ఎవరైనా దీంతో ఆటలాడుకునే అవకాశం గాని లేకుండా పూర్తి న్యాయమైన పర్యవేక్షణ న్యాయపరమైన పర్యవేక్షణలోనే ఇది జరిగిందన్న విషయం ప్రజలందరూ కూడా గుర్తించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అండ్ దీంట్లో కొవ్వు ఉందా కొవ్వు ఉందా లేదా ఫిష్ ఆయిల్ ఏదైనా ఉందా అని టెస్ట్ చేయడానికి పంపించడం జరిగింది ఇది సాధారణమైన నాణ్యత పరీక్ష కాదు ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఎందుకంటే ఈ ఎన్డిఆర్ఐ అనే నివేదిక ఇచ్చినారే వాళ్ళు దేశవ్యాప్తంగా ఈ డైరీకి సంబంధించిన వాటిలో ఎక్స్పర్ట్స్ వాటిని పరిశీలించడంలో గాని వాటి ఏదైనా అవకతవకలు జరిగితే వెంటనే చెప్పేదానికి అది ఉండటం కాబట్టి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నిజంగా అంటారు కదా దేవుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజు ఈ రిపోర్ట్ ద్వారా ఒక ఊరటనిచ్చింది ఎందుకంటే మీరు అందరూ చూశారు సుప్రీంకోర్టు వేసినా లేదా దాంట్లో ఏం జరగలేదని ఎంతమంది చెప్పినా ఎలా ఫ్లెక్సీలు వేసి తెలుగుదేశం పార్టీ జనసేన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పరువు తీయటానికి ఇంకా స్టిల్ ఈ రోజుకి కూడా దృష్ప్రచారం చేస్తూ ఉన్నారు అంటే వీళ్ళు ఎంత దిగజారిపోయారు రాజకీయ లబ్ధి కోసం దేవుడి పరువులు తీయటానికి తిరుమల పవిత్రమైన లడ్డు పరువు తీయటానికి కూడా వెనుకాడకపోవడం అనేది మనం గమనించాలి ఇలాంటి వాళ్ళని మోడీ గారు అలాగే రాష్ట్రపతి ముర్ము గారు ఖచ్చితంగా శిక్షించాలి వీళ్ళ మీద కేసులు ఫైల్ చేయాలి ఎందుకంటే ఈ రోజు మీరు చూస్తే భగవంతుడి మీదే తప్పుడు ప్రచారం చేసే ధైర్యం చేశారు అంటే వీళ్ళు ఎంతకైనా తెగిస్తారన్న విషయాన్ని వాళ్ళు గుర్తించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు ఎందుకంటే మన ఇంట్లో మన బిడ్డలు తప్పు చేస్తే ఒక అమ్మాయో అబ్బాయో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఇలా బయట పెడతారా నిజంగా ఆ తప్పు జరిగిందా లేదా తప్పు జరుగుంటే ఆ తప్పు చేసిన వాళ్ళు ఎవరో తెలుసుకుని వారి మీద అప్పుడు చర్యలు చేపట్టాలి తప్పు చేయకుంటే దాన్ని అంతటితో వదలాలి అలా కాకుండా దేవుడి గౌరవమే కదా మనకేం పోయింది అని చెప్పి ఏ విధంగా అబద్ధపు పబ్లిసిటీలు చేశారు దీంట్లో జద్దుకోవ కలిసిందని ఫిష్ కలిసిందని చంద్రబాబు నాయుడు చెప్తే ఇక పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ అందగానే ఊగిపోతూ దీంట్లో పంది కొవ్వు కలిసింది బీఫ్ కలిసింది అది కలిసింది అని నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడిన విషయాలు విజువల్స్ మీ అందరికీ గుర్తొచ్చుంటాయి నిజంగా అందరూ గుర్తించాలి వీళ్ళు సనాతన ధర్మం అనే ముసుగులో ప్యాకేజీల కోసం చంద్రబాబు నాయుడు ఆడించినట్లు ఆడే రాజకీయ డ్రామా ఆర్టిస్టులు అనేది అందరూ తెలుసుకోవాలి ఎందుకంటే ఈ పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం ఆచరించేవాడైతే సనాతన ధర్మంలో ఆచరించాల్సిన ఏది కూడా ఈయన ఇంతవరకు ఆచరించలేదన్న విషయం పబ్లిక్ అందరు కూడా తెలుసుకున్నారు సో ఎప్పుడు ఏ గెటప్ అయ్యాలో చంద్రబాబు నాయుడు చెప్తాడు దానికి సంబంధించిన ప్యాకేజ్ ఇస్తే దానికి తగ్గట్టుగా ఊగిపోతాడు తిరుమల లడ్డూలో కొ కొవ్వు కలిసిందని చంద్రబాబు నాయుడు ఒక అబద్ధం చెప్తే విజయవాడలో షూటింగ్ లో ఉన్న పవన్ కళ్యాణ్ కి తిరుపతికి వచ్చే దానికి టైం లేదు కాబట్టి ప్రాయచిత్వం కోసం అంటూ ఏ విధంగా దుర్గమ్మ టెంపుల్ స్టెప్స్ ని పైనుంచి కిందకి కడుకుంటూ వచ్చినాడు మరి చంద్రబాబు నాయుడు చెప్పిన ప్రాయచ్చిత్తం కోసం చేసిన ఆ అబద్ధపు ప్రచారానికి కోసం దుర్గమ్మ టెంపుల్ మెట్లు కడిగావే మరి ఈరోజు నువ్వు చంద్రబాబు నాయుడు చెప్పింది పచ్చి అబద్ధం ఆ నెయ్యిలో జంతుకని పంది కొవ్వు గాని ఫిష్ ఆయిల్ గాని కలవలేదు అని చెప్పి సాక్షాత్ సిబిఐ రిపోర్ట్ కోర్టుకి ఇచ్చింది కదా మరి ఇప్పుడు ఏం గడుగుతారు ఎక్కడ గడుగుతారు పవన్ కళ్యాణ్ చెప్పాలి ఈరోజు భక్తులు అందరి కాళ్ళు గడిగి మీ నెత్తిన చల్లుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళు గడిగి మీరు నెత్తిన చల్లుకోవాలి ఎందుకంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి మీరు చేసిన నాటకం కాబట్టి ఈరోజు ఆయన తప్పు చేయలేదు కాబట్టి ధైర్యంగా నిలబడ్డాడు తాను తప్పు చేయలేదు కానీ ప్రూవ్ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కాళ్లు గడిగి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నెత్తి మీద చల్లుకోవాలి ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఆ రోజు పవన్ కళ్యాణ్ తిరుపతిలో మీటింగ్ పెట్టి అసలు ఎంత ఊగిపోయినాడు ఎంత మాట్లాడాడు ఆయన ఒక ఎత్తైతే ఆయన పక్కన ఒకడు ఉన్నాడు అదే రోజు మీటింగ్ లో మీరు చూస్తే అరవ శ్రీధర్ వీడి ఇంకా రెచ్చిపోయి డిక్లరేషన్ గురించి నోటికి వచ్చి